కావాలా?
మీరు వచ్చాడు
की वजह से पूरा మొత్తం
अब इसको करंट निकाल दिए।
हाँ निकाल दिया।
तबरेज
अंदर पूरा चल गया।
अंदर चलेगा।
हाँ दूसरा लगा है तो भी नहीं आया।
चौबीस घंटे हो गया पूरा जल के।
नहीं मालूम, मैं नहीं था गाँव में। दो बजे आने बाद जो उसको नाजिर इत्तेफाक हुआ
కరెంట్ కరెంట్ బంద్ కాలే. మా పోలీస్ స్టేషన్ ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే సార్ బండి అవ్వలేదు, లేదు బండి బయట ఉంది. మరి ఏం చేయాలంటే మన్ను పోయింది, లేకుంటే సిమెంట్ రోడ్ ఉన్నాయి, మనీ మన్ను ఎక్కడ ఉంది సార్? ఇక్కడ అన్ని సిమెంట్ రోడ్లేనా?
వాళ్ళు కూడా కొద్దిగా అన్రెస్పాన్స్.
ఇది ఇది పండుకుంటే పెద్ద పరిశ్రమ అయిపోతుంది.
मोटर పోయి పతా మీరు కాదు మళ్ళీ కాబట్టి
పైన కూడా వంటలు అవుతుంది. ఇమీడియట్ స్విచ్ ఆఫ్ చేస్తాం.
मोटर ये हो गई क्या लाइनमैन अब्रेस लाइनमैन చేసారు. అప్పుడు మనం
పోల్కి పోల్కి మధ్యలో వైరు డిస్టెన్స్ ఎక్కువ పెరిగి
త్రీ డేస్లో మీ లైన్స్ కూడా చేంజ్ అయ్యేది.
ఇప్పుడు అది పోయి చూసొద్దాము చూసొద్దాము వైరు దూరం పోల్కి పోల్కి మధ్యలో ఎక్కువ పెరిగేసరికి అది
ఆల్రెడీ వన్ మంత్ నడుస్తుంది. నిన్న నైట్ టూ టూ థర్టీ ప్రాంతంలో ఇక్కడ సుతార్పేట ట్రాన్స్ఫార్మర్ దగ్గర పైన న్యూట్రల్ తెగి ఫేజ్ పైన పడ్డది. దాంతో కొన్ని ఫ్యూ సెకండ్స్ మనకు కొంచెం వోల్టేజ్ వస్తుంది. ఆ టైంలో అయితే ఇక్కడ ఇళ్ళలో లోడ్ ఎట్లుందో ఆ లోడ్ను బట్టి ప్రాబ్లం అవుతుంటుంది. కొంచెం హెవీ ఫీజు ఉన్న వాళ్ళకి మాత్రం ఫీజులో ఇన్ టైంలో ఫీజు కాకపోతే ఇట్లాంటి పరికరాలు కాలిపోతుంటాయి. ఆ ప్రాబ్లం తోటి వాళ్ళకి కాలిపోయినాం. మిగతా కొందరి కావాలి కొందరి కావాలి. ఇలా ఆల్రెడీ మేము మళ్ళీ మార్నింగ్ వచ్చి మొత్తం రెక్టిఫై చేస్తాం.
హెవీ లోడ్ అంటే రోజు కూలర్ పెట్టుకుంటున్నాం, రోజు పండుకుంటున్నాం. ఒకటేసారి హెవీ లోడ్ అంటే మనం పెట్టుకుని వెంటనే కావాలి. సీజన్ స్టార్టింగ్లోనే దాదాపు అందరు పెట్టుకుంటారు. మరి హెవీ లోడ్ ఇప్పుడు ఇక్కడ నాలుగైదు ఇల్లులే కదా సార్ కాలిపోయినాయి.
అయితే
ఎర్తింగ్ ఫేజ్ మీద పడింది. దీనికి బాధ్యులు ఎవరు? ఎలక్ట్రిసిటీ కదా సంబంధించి. ఇప్పుడు మనం ఇంటిలో అది
దాదాపు వన్ ఇయర్ నుంచి ప్రాబ్లం ఉంది ఆ ట్రాన్స్ఫార్మర్.
ఫేస్ పై గిరియా.
మరి ఫైర్ స్టేషన్ చెప్తే అవైలబుల్ లేదంటారు. మరి వాడకట్టు కాలిపోయినా కానీ ఫైర్ స్టేషన్ రాదా?
వాస్తవానికి ముప్పై ఆరో వాడకట్టులో ట్రాన్స్ఫార్మర్ అనేది గత ఆరు నెలల నుంచి ప్రాబ్లంలో ఉంది. మేము మున్సిపాలిటీలో కూడా విన్నపం పెట్టుకున్నాం, ఆ ట్రాన్స్ఫారం తీసేసి వేరే ట్రాన్స్ఫారం చేంజ్ చేయాలని. కానీ ఆయన పట్టించుకోకుండా ఆ ట్రాన్స్ఫారం అలాగే ఉండుట్లా ఆ వైర్ ఫేస్ న్యూట్రల్ అర్థింగ్ అయ్యి దాంట్లో ఈ ప్రాబ్లం వచ్చింది. ఈ ప్రాబ్లంలో చాలా ఇళ్ళలో టీవీ, ఫ్యాన్లు, కూలర్లు అన్ని కాలిపోవడం జరిగింది. దానికి బాధ్యత కరెంట్ డిపార్ట్మెంట్ బాధ్యత వహించాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఫైర్ స్టేషన్ వారు కూడా ఫైర్ స్టేషన్కు ఇక్కడ నుండి ఫోన్ చేస్తే మేము ఇక్కడ లేము, ఫైర్ ఇంజన్ లేదు అని చెప్పడం చాలా దురదృష్టకరం. అది జిల్లా ఓట్ల జిల్లాలో బుల్లెట్ ప్రూఫ్ బండ్లు కూడా ఇచ్చారు. కనీసం వారు పట్టింపు లేకుండా మాట్లాడు చాలా దురదృష్టకరం. దానికి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసి
ముప్పై ఆరో వార్డులో సుతారిపేట్ ఏరియాలో అంటే ఒక పోల్కి ఇంకో పోల్కి మధ్యన డిస్టెన్స్ ఎక్కువ పెరగడం వల్ల ఎర్త్ వైర్ అనేది కరెంట్ వైర్ మీద పడడం ద్వారా కరెంటు ప్రతి ఇళ్ళకు పాస్ అయ్యి చాలామంది కూలర్స్ కానివ్వండి, ఫ్రిడ్జ్లు, టీవీలు కాలిపోవడం జరిగింది. నిజంగా ఒక కూలర్ చూసుకుంటే మొత్తం బాడీతో సహా కాలిపోవడం జరిగింది. దీని ప్రాణ నష్టం ఏం జరగలేదు కాబట్టి చాలా సంతోషము. నిజంగా ఎర్త్ వైర్ అనేది తాకడం వల్ల ఇది జరిగిందని లైన్మెన్ చెప్తున్నారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుండి. ఈరోజు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఎవరికి కాల్ చేసినా కానీ ఈరోజు సండే కాబట్టి ఎవరు అవైలబుల్ లేరు. తప్పకుండా రేపు పొద్దున రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడా వచ్చి వాళ్ళు ఏదైతే నష్టం జరిగిందో వారు రెక్టిఫై చేస్తా అన్నారు. అలాగే తప్పకుండా వారిని పిలుచుకొని వీళ్ళకి నష్టపరిహారం వచ్చేటట్టు చూస్తామని మనవి చేస్తున్నాను. అలాగే ఇంకోటి, ఇప్పుడు ఒక వైరు నుంచి రెండు పోల్స్కి మధ్య డిస్టెన్స్ పెరగడం ద్వారా ఈ ప్రాబ్లం అయింది కాబట్టి తప్పకుండా ఆ రెండు పోల్స్కి మధ్యలో తప్పకుండా మున్సిపల్ తరఫు నుంచి పోల్ వేపిస్తామని మనవి చేస్తున్నాను. తప్పకుండా ఇలాంటివి చాలా మట్టుకు మేము ఏదైతే వార్డులలో తిరిగినప్పుడు పోల్ పోల్లు డిస్టెన్స్ ఎక్కువగా ఉన్న వాటిని అలా డిపార్ట్మెంట్కి చెప్పడం జరిగింది. అలాగే మున్సిపల్ తరఫు నుంచి కూడా కొన్ని వేయడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా మున్సిపల్ తరఫు నుంచి మూడు వందల ఎనిమిది వందల పోల్స్ దా దాదాపుగా
పన్నెండు పన్నెండు శాంక్షన్
శాంక్షన్ చేసుకున్నాము. అవి కూడా అవసరమైన చోట్ల ఇలా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా అవసరమైన చోట్ల తప్పకుండా వేస్తామని మనవి చేస్తూ, అలాగే ఫైర్ స్టేషన్కి వీరు కాల్ చేసినప్పుడు ఒకటే ఫైర్ స్టేషన్ ఉంది, ఫైర్ ఇంజన్ ఉంది, మేము అది కూడా కొండగట్టు వెళ్ళింది, మేము ఏం చేయలేని పరిస్థితి అని చెప్పడం జరిగిందంట. నిజంగా ఇది చాలా బాధాకరం, ఎందుకంటే ఇది రాబోయేది ఎండాకాలము, ఇలాంటి ప్రమాదాలు జరగవచ్చు. కాబట్టి తప్పకుండా మేము కూడా కలెక్టర్కి విన్నపం తెలియజేస్తాము, ఇంకో ఫైర్ ఇంజన్ కానీ కావాలని చెప్పేసి రేపు ప్రజావాణిలో ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా ఇలాంటి చర్యలు ఏదైనా జరిగినట్టయితే మనకు మున్ముందు జరగకుండా చూసా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంటుంది. కాబట్టి ఇలాంటివి జరగకుండా ఉండాలని చూసుకుంటున్నాం.